Welcoming and elevating today's function. బాలోత్సవంకే వన్న తెచ్చిన ఈ చిన్నారులకు చాలా చాలా.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు సండే మాకు ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాము రెడీ అయ్యి. అక్కడ అది ఎక్కడంటే రవీంద్ర భారతిలో. రవీంద్ర భారతిలో మామూలుగా చాలా చాలా ఈవెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. చాలా మంచి మంచి ఈవెంట్స్, అంటే దాంట్లో పార్టిసిపేట్ చేయాలని లేకపోతే దాంట్లో ఒక ప్రోగ్రామ్ ఇవ్వాలని చాలామంది డ్రీమ్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా అంటే అలాంటి ప్లేస్కి deevena ఎప్పుడో వెళ్ళింది ఆల్రెడీ చాలాసార్లు, రెండోసార్లు మూడోసార్లు. ఈరోజు అయితే ఒక అవార్డు ఫంక్షన్ ఉందన్నమాట. దీవెనకి అవార్డు ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు భారత్ అకాడమీ వాళ్ళు. అంటే వరల్డ్ వరల్డ్ రికార్డు అనమాట. అంటే వరల్డ్ రికార్డు అవన్నీ ఆర్గనైజ్ చేసేది వాళ్ళే అనమాట. వాళ్ళైతే ఈరోజు అంటే చిల్డ్రన్స్ డే స్పెషల్గా పిల్లలకి ఇలా ఒక సన్మానం చేసి ఒక మొమెంటో ఒక ఫంక్షన్ అంటే చేద్దామని అనుకున్నారంట. దానికి మాకు ఇన్విటేషన్ వచ్చింది. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, రెడీ అయ్యాము. ఇక్కడ రవీంద్ర భారతిలో లక్డీ కపూల్, మీ అందరికీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలామంది తెలుసు, బయట ఉన్న వాళ్ళకి కూడా చాలామంది తెలుసు రవీంద్ర భారతి. దాని అంటే దాని గురించి కానీ, దాంట్లో ఎవరెవరు ఎంతమంది దాంట్లో పార్టిసిపేట్ చేశారు, లేకపోతే దాంట్లో ఎంతమంది సన్మానం జరిగింది, దాంట్లో ఎంతమంది డ్యాన్సులు కానీ, ఆ భరత భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, అన్ని క్లాసికల్ ఇవన్నీ చాలా అంటే ఎప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది దాంట్లో. అలాంటిది ఇప్పుడు deevena కూడా యోధకు కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే వాళ్ళు అట్నుంచి అటు వస్తున్నారు, రెడీ అయిపోయారు. మేము ఇక్కడ నుంచి వెళ్తామన్నమాట. కానీ మా అందరం రెడీ అయినాము, ఉమానే అవ్వలేదు ఇంకా. మా ఉమా ఎప్పుడు లేటే, ఎక్కడికైనా పోవాలంటే మా ఉమాతే లేట్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంద్ కూడా ఇక్కడే ఉంది. ఆనంద్ ఏది ఇక్కడే ఉండేగా. హలో ఆనంద్ వచ్చింది కిచెన్లోంచి. నిన్న వచ్చేదనమాట. నిన్న వచ్చి నిన్నొచ్చి ఆనంద్ ఇక్కడ ఉంది, యోధ సునీత వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళు వస్తారనమాట. మా దీవెన్ బాబు కూడా రెడీ అయిపోయిండు, బయట షూ వేస్తున్నాడు. మా ఉమా ఏమో ఇంకా రెడీ అవ్వలేదు. ఇదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you, thank you so much. Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా దీవెన్ బాబు ఇద్దరం కలిసి వీడియో చేయబోతున్నాం అనమాట. ఈరోజు మీకు
అగారో కాఫీ మిషన్, ఇంకా అగారో గ్రైండర్, ఇంకా కాఫీ బీన్స్.
ఎస్ కాఫీ గ్రైండర్ బీన్స్. అంటే ఇంతకుముందు మనము కాఫీ చేసుకోవాలన్నా, అంటే ఫిల్టర్ కాఫీ చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపించేది. కానీ ఇప్పుడు ఒక్కరున్నా సరే చాలా ఈజీగా కాఫీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఎట్లా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. అది ఏంటనేది ఒకసారి చూడండి. ఓకే అండి, చూశారు కదా, ఇదనమాట అగారో కాఫీ మిషన్ మెయిన్ అంటే మనకు కావాల్సింది మెయిన్ ఇదేనమాట. ఇదైతే దీంట్లో వచ్చేసి ఇక్కడేమో పవర్ బటన్ ఉంటుంది, ఈ పవర్ ఆన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఫార్టీ నుంచి ఇక్కడ ఎయిటీ ఉంది కదా, కప్పు ఉంది కదా, ఆ కప్పు వరకి మనకి కాఫీ అయిపోయినట్టు అనమాట. అంటే మనకి కాఫీ రెడీ అయిపోయినట్టు. ఇక్కడ మనకి ఇక్కడ సింబల్ ఉంది చూడండి, కప్పు సింబల్. అది ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ కప్పు పెట్టుకుంటే కాఫీ వచ్చేస్తుంది. ఇదేమో ఇది వచ్చేసి మనకి అంటే ఇది రొటేట్ అవుతూ ఉంటుంది ఇట్లా ఇట్లా. మనం ఎలా అంటే ఇప్పుడు రెస్టారెంట్స్లో మన సినిమాలలో వాటిలలో చూస్తాం చూడండి, ఇట్లా కాఫీ వచ్చేసి కాఫీ వచ్చేసి దానిపైన హార్ట్ సింబల్ లేకపోతే స్మైలీ సింబల్ ఇవన్నీ ఎట్లా వస్తాయి, ఫోమ్ వస్తుంది అనమాట దీంట్లోంచి.
యాడ్స్లో మిల్క్
ఎస్, మిల్క్ పైన మనకి ఫోమ్ వస్తుంది. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది మనకి ఎంత అంటే టెంపరేచర్ని బట్టి మనకి మనం కప్పు ఇక్కడ పెట్టేసుకుంటే అది మనకి ఫోమ్ వస్తుంది అనమాట.
టెంపరేచర్
అప్పుడు మనం దీన్ని తీసేసుకోవచ్చు కూడా, దీన్ని తీసి క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు.
క్లీన్ చేసుకోవాలి.
ఇదైతే మెయిన్ అనమాట దీని కాఫీకి మనకి.
Main body
Yes, main body. ఇప్పుడు మనం అయితే దీని గురించి మళ్ళీ ఇంకా మనం ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది కూడా ఇప్పుడు మనం ఫర్దర్గా చూద్దాం. ఇంకోటి మనకి మెయిన్గా వెనకాల మనకి బ్యాక్ సైడ్ వాటర్ ఉంటుంది అనమాట, వాటర్ ట్యాంక్.
వెనకాల వాటర్
దీంట్లో మనకి మ్యాక్సిమం ఇక్కడ ఉంటుంది టెం మన అంటే ఎంత లెవెల్ వరకు పోసుకోవాలనేది మ్యాక్సిమం అయితే ఇక్కడ ఉంది. One point five one point five litres దాకా మనం పోసుకోవచ్చు అనమాట ఇక్కడ వాటర్.
max ఉంటుంది.
ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు ఈజీగా.
ఇది మనం రిమూవ్ చేసుకోవచ్చు.
మా దీవెన్ బాబు అయితే నన్ను మాట్లాడి అసలు
ఇదైతే ఇలా తీసుకొని,
ఇలా ఇలా ఆగా ఆగా ఇలా తీసేసుకొని దీంట్లో వాటర్ పోసేసుకోవచ్చు.
ఆహా ఇట్లా కాదు, ఇట్లా తీసుకొని ఇది రాట్లే,
ఎందుకని ఇట్లా ఇట్లా వాటర్ పోసేసుకొని మళ్ళీ మనం
ఇట్లా నీళ్ళు వాటర్ పోసేసుకొని ఇట్లా పెట్టేసి తర్వాత ఇట్లా పెట్టేయాలి.
మొత్తం వచ్చేసింది మా దీవెన్ బాబుకి. ఇంకేంటే ఒక బయట ఒక కాఫీ షాప్ పెట్టించేస్తాం మా దీవెన్ బాబుకి మంచిగా పాకెట్ మనీ కోసం. ఇది కూడా చూడండి, ఇది
బ్యాక్ సైడ్ అయితే ట్యాంక్ ఉంటుంది,
అయిపోయింది, అది ఫిట్ చేసేసినాం.
ఫిట్ చేసేద్దాం. నెక్స్ట్ ఇది మనం కాఫీ పైనుంచి పడినప్పుడు ఇక్కడ క్లీన్ కింద క్లీన్ చేసుకోవచ్చు.
ఇది డ్రాప్స్ మిస్టేక్‌లో కప్పు నిండిపోయి పడిపోతే.
ఇక్కడ కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఇంకా మనకి లోపల ఇక్కడ క్లీన్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఇది కూడా క్లీన్ చేసుకోవచ్చు. Very good. మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు యాజ్ టీజ్‌గా.
ఇదనమాట మెయిన్ మిషన్ది. మా దీవెన్ బాబుకి మొత్తం తెలిసిపోయింది.
అయితే Agaro coffee beans grinder.
హ్మ్.
ఎస్, దీంట్లో మనము ఈ కాఫీ గింజలు వేసేసుకొని
ఇక్కడ కాఫీ బీన్స్ దీంట్లో వేసేసుకోవాలి. అప్పుడు గ్రైండ్ చేసేస్తుంది. దాని తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత ఇట్లా మూత తీసుకొని, మూత తీసేటప్పుడు మొత్తం కింద పడిద్ది. కింద కింద నాప్కిన్ వేసుకోండి. నెక్స్ట్ ఇట్లా అయ్యేలాగా చేసుకోండి,
పౌడర్, కాఫీ పౌడర్ తయారవుతది.
కాఫీ పౌడర్ లాగా తయారైద్ది. నెక్స్ట్ ఈ స్పూన్ తోటి తీసుకొని తర్వాత దీంట్లో వేసుకొని మళ్ళీ వెనకాల స్పూన్కి ఇలా ఉంటుంది, ఇట్లా నొక్కాలి.
స్పూన్ తోటి ప్రెస్ చేసి.
నెక్స్ట్
హ్మ్.
ఇక్కడ ఇలా ఉంటుంది,
ఇన్సర్ట్ చేసుకోవాలి, దాంట్లో లాక్ చేసేయాలి.
ఇట్లా ఇట్లా అయిపోద్ది.
అంతే. ఒక తయారు చేద్దాం మనం, ఒక కప్పు కాఫీ తయారు చేద్దాం.
తర్వాత ఇట్లా నచ్చింది కాఫీ.
అవును, ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది.
ఓకే, తీది ప్రాక్టికల్ చేద్దాం.
ఇప్పుడు మనం థియరీ అయిపోయింది, ప్రాక్టికల్ చూద్దాం.
ఇప్పుడైతే మనం గ్రైండర్ చేసేసుకుందాం.
యాక్చువల్గా మా దగ్గర అంటే మొన్న చేసుకున్నాం కాబట్టి ఇది పౌడర్ ఉంది. ఒకవేళ మీ దగ్గర పౌడర్ ఇప్పుడు లేదు ప్రస్తుతానికంటే మాత్రం ఈ బీన్స్ తీసుకొని మీరు కూడా పౌడర్ చేసుకోవచ్చు.
ఈ బీన్స్ వేసుకొని
ఫ్రెష్గా స్ట్రాంగ్గా కావాలనుకుంటే కాఫీ బీన్స్ తెచ్చుకొని రోస్ట్ చేసినవి ఉంటాయి, రోస్ట్ చేయని ఉంటాయి, చేసుకొని మనం తాగొచ్చు.
ఈ బీన్స్ వేసుకొని ఈ గ్రైండర్లో చేసుకోవచ్చు.
Very good. అంతే.
ఓకే, ఇప్పుడైతే అది వేసేసుకుందాము పౌడరు.
ఇంకా ఏంది ఇప్పుడు మనం
ఇంక చాలు.
బ్లాక్ కలర్
ఈ బ్లాక్ స్పూన్
చేసేసుకోవాలి. బ్లాక్ కలర్ స్పూన్కి ముందు ఇలా ఉంటుంది, వెనకాల ఇలా ఉంటుంది. తర్వాత ఇది ఇలా అనుకోవాలి,
ప్రెస్ చేయాలి,
ప్రెస్ చేయాలి.
ఇంకేనా
వద్దు నేను చేస్తా.
గట్టిగా ప్రెస్ చేసి మన కాఫీ మిషన్లో అది ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలు. మనం వాటర్ ట్యాంక్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి అంటే మేము ఒక కప్పు రెండు కప్పులు చేస్తున్నాం కాబట్టి one litre one point five litres అలా వేసుకుంటున్నాము. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇంకా
ఇందులో అయితే ఇట్లా పెట్టేసామండి, లాక్ అయిపోయింది, నొక్కాడు, ఆన్ అయిపోయింది. ఇప్పుడు చిన్నగా మనకి ఇది అనేది అక్కడ
టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది అక్కడ. అంటే మనకి నెంబర్స్ కప్పు వరకు నిం వస్తే నిండిపోయినట్టు
అంటే ఫార్టీ నుంచి కప్ వరకు వస్తే అంటే
నిండిపోయినట్టు
ఫిల్టర్ కాఫీ
నిండిపోయినట్టు. ఈ గ్రీన్ గ్రైండర్ బ్లెండర్ ఏంటంటే ఫస్ట్ మనం కేబుల్ బుక్కాలి, తర్వాత కాఫీ
బ్లెండర్. ఓకే, క్యాప్ పెట్టుకో.
బీన్స్ వేసుకోవాలి.
కాఫీ బీన్స్ వేసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ మూత తీసుకోవాలి, పోయాలి.
మూత పెట్ పెట్టాలి.
నెక్స్ట్ పెట్టాలి. నెక్స్ట్ మనం ఇట్లా పెట్టేసిన తర్వాత వదిలేయద్దు, లేకపోతే
బ్లాక్ కలర్
తీసేయాలి.
ఇలా ఎగిరిపోతుంది. బ్లాక్ కలర్ ఇట్లా పట్టించుకోవాలి.
ప్రెస్ చేస్తే కిందికి వస్తుంది అది, అంతే.
చూసారు కదా, ఇక్కడ మనం ఫార్టీ నుంచి ఇక్కడ కప్పు సింబల్ వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఈ కప్పు సింబల్ ఉన్న బటన్ ఉంది కదా, అది ప్రెస్ చేసుకోవాలి. సౌండ్ వస్తుంది కదా, అది మనకి రెడీ అయిపోయినాక సౌండ్ వస్తుంది అనమాట ఇది క్లిక్ చేసినప్పుడు ఈ బటను.
కాఫీ అయితే వచ్చేసింది మనకి, ఫిల్టర్ కాఫీ.
ఓకే అండి, మనకైతే ఫిల్టర్ కాఫీ వచ్చేసింది. కాఫీ అయితే వచ్చేసింది. మనం ఇందాక చెప్పాం కదా పాల ఫోమ్ వస్తుందని, ఇప్పుడు అదైతే పట్టేసుకుందాము. చూడండి మొత్తానికి గ్లాస్ అయితే నిండిపోయింది. కాలుతుందేమోనని మా అమ్మకి చెయ్యి, మా అమ్మ పట్టుకుంది నాప్కిన్, నాప్కిన్తో పట్టుకుంది అనమాట. అందుకనే చూడండి, అది చూడండి ఎంత పొగలు కూడా వస్తున్నాయి. ఇలా వచ్చినప్పుడు అలా తీసేసుకోవాలి.
నాకైతే స్కిన్ మీద సుర్ర.
ఓకే అండి, మన కాఫీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, పైన ఫోమ్ బాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. ఓకే అండి, కాఫీ అయితే తాగేసాం, చాలా చాలా బాగుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది అమెజాన్లో అవైలబుల్ అవైలబుల్గా ఉంది. Agaro coffee machine. Thank you, thank you so much. Bye.
Model వచ్చేసి Imperial అండి.
Imperial.
అరే దీవెన్ బాబు గుర్తుపట్టినారు తెలుసారా తెలియదా?
యా వస్తుంది.
అనిల్ అంటే తెలియదా?
అనిల్ అన్న పేరు తెలుసు కానీ అనిల్ అన్న తెలియదు.
వారిలో ఉన్నటువంటి ప్రతిభ, అత్యద్భుతమైనటువంటి ప్రతిభ. అంత చిన్న వయసులోనే ఇక్కడ కూర్చున్నారు. సో మీరు కూడా దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, రెండు తల్లిదండ్రులు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని వారిని ఇంకా మంచి కళాకారులుగా కానివ్వండి, ఒక మంచి విద్యార్థిగా కానివ్వండి, బాగా చదివినా కూడా కూర్చోవచ్చు ఇక్కడ.
నీ ఫోన్ ఏంది?
రేపొద్దున ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు, ఇంకోటి ఏదైనా అయినప్పుడు ఖచ్చితంగా ఈ డయాస్ మీద వస్తే వస్తారు, కూర్చుంటారు. అలా కళాకారులు కూడా ఒక డ్యాన్స్, మ్యూజిక్ లేకపోతే సినిమా, టీవీ అని కాదండి, ఏ రంగమైనా సరే, ఏ రంగంలో వారు అత్యద్భుతమైన ప్రతిభ కనిపిస్తారో ఖచ్చితంగా వారికి కూడా ఈ వేదిక, ఈ చైర్స్ ఎప్పుడు కూడా వారికి welcome చెప్తూనే ఉంటాయి. కాబట్టి దాన్ని ఇన్స్పిరేషన్, వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఒక్కసారి గట్టిగా చెప్పండి. సో ఈ కార్యక్రమాన్ని
తదుపరి అండ్ వండర్ఫుల్ సోల్ఫుల్ స్మైల్ కలిగిన మనందరి యోగిత. Welcome. తదుపరి మేడం, your received ఎంతో మందిని ఇన్స్పైర్ చేయాలని ఆ భగవంతుని నిన్ను దీవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. Thank you and thank you for coming here and elevating today's function. బాలోత్సవంకే వన్న తెచ్చిన ఈ చిన్నారులకు చాలా చాలా
పిల్లలకి ఏంటంటే ఒక ప్రతిభ ఉంది, వారిని ప్రోత్సహించాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి.
అన్న కూడా కుకింగ్ బాగా చేస్తారు. వాళ్ళ మమ్మీ యోధా వాళ్ళ
అవుతుంది.
ఇదిగోండి, మొత్తానికి అయితే అవార్డు నుంచి వచ్చేసినాం. మా దీవెనమ్మకి ఇచ్చిన అవార్డు.
పోనీ కొద్దిసేపు ఆగచ్చు కదా, నేను తీసుకున్నా తీసుకోవచ్చు కదా.
నాకు తెలియదు నువ్వు తీస్తున్నావు అని, నేను ఇది చూపిద్దామని.
కానీ ఇది కూడా ఇంత పెద్దగా ఉంది.
చాలా పెద్దది. చాలా చాలా thanks Bharat world records.
అయితే నేను ఆకలి అవుతుంది.
Laptop చేద్దాం.
Laptop shut down అయింది వాడిది. చూడు ఆనంద్, వీడియో
ఛార్జింగ్ పెట్టినా
Baby Deevena T V
తీస్తున్నాను.
just రెండు నిమిషాలు ఉంచేసి.
సన్న.
నేనేం చేయలేదు.
వావ్, నా పేరు కూడా వచ్చింది.
హాయ్ సునీత, ఎలా అనిపించింది అవార్డు తీసుకుంటుంటే కూతురు?
హాయ్ అండి. నువ్వు వెజ్గా? అవును, చాలా హ్యాపీగా ఉంది.
అమ్మ chicken curry
Deevena, congratulation.
Thank you, thank you so much.
అమ్మ Chicken curry.
Ravindra భారతిలో అది కూడా చాలా హ్యాపీ.
ఇది యోధా రెండోసారి తీసుకో.
ఒక గెస్ట్ లాగా వెళ్ళడం.
ఇంకోటి ఇది moment.
అదేంటో తెలుసా? జై జవాన్, జై కిషాన్, జై కర్ కళాకార్.
కిసాన్ కళాకార్
ఇక్కడ ఏమైనా ఉందా ఇప్పుడు? ఇక్కడ.
Bharat world records a member.
అన్నమాట.
Oh, thank you, thank you so much.
అయిపోయిందా దస్మాత్ గాంధీ?
ఒకసారి.